హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో ఓ పెద్ద హీరోయిన్కి సంబంధించిన అంశం ఇప్పుడు చాలా పెద్ద వార్తగా ఉంది. ఏంటి అంశం అంటే, ముంబైకి సంబంధించిన ఒక సినీ నటితో ముంబైకి సంబంధించిన ఒక పారిశ్రామికవేత్తకు సంబంధం ఉండేది. ఆ సంబంధం కాస్త వివాదంగా మారింది. ఆ వివాదం కాస్త పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళి ముంబైలోని ఒక పోలీస్ స్టేషన్లో సదరు పారిశ్రామికవేత్త పైన హీరోయిన్ రేప్ కేసు పెట్టినట్లుగా సమాచారం అందుతోంది. ఈ సమాచారం రేప్ కేసు పెట్టడం మాత్రమే కాదు, ఆయనకు సంబంధించిన కొన్ని వీడియోలను కూడా పోలీసుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఆమె చేశారంటూ సమాచారం వచ్చిన నేపథ్యంలో సదరు పారిశ్రామికవేత్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను అప్రోచ్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు విజయవాడకు సంబంధించిన మరొక పారిశ్రామికవేత్త ద్వారా ఆ హీరోయిన్ని అప్రోచ్ అయ్యి ఆమెని విజయవాడకు తీసుకొచ్చి ఆమె తనను చీట్ చేసింది అంటూ విజయవాడకు సంబంధించిన ఒక పారిశ్రామికవేత్తతో కేసు నమోదు చేయించి, సో ఆమెను ఇక్కడ ఒక వారం 10 రోజుల పాటు ఇక్కడే ఉంచి బంధించి ఆమె ముంబైలో అక్కడ పారిశ్రామికవేత్త పైన కేసుని విత్డ్రా చేసుకునేలా చేసి ఆమెని పైన ఇక్కడ కేసు నమోదు చేశారు కాబట్టి ఆ తర్వాత ఈ కేసును కూడా విత్డ్రా చేయించి ఆమెను బెదిరించి మరోసారి ఇలాంటి పని చేస్తే, మరోసారి ఈ రకంగా బెదిరింపులకు పాల్పడితే, మరోసారి ఇలాంటి కేసులు పెడితే చంపేస్తామంటూ వార్నింగ్ ఇచ్చి పంపించారు అనేది ఒక స్టోరీ. సో ఇది స్టోరీ నిజమా కాదా అనే అంశానికి సంబంధించి ఇప్పటివరకు బాధితులుగా ఉన్న వాళ్ళు ఎవరు ఇంకా బయటకు వచ్చి మాట్లాడలేదు. బట్ ఎవిడెన్సెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అక్కడ కేసు నమోదుకు సంబంధించిన ఎవిడెన్స్ కనపడుతుంది. ఇక్కడికి ఆమె రావడానికి సంబంధించి ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనే దానికి సంబంధించిన ప్రాథమిక సమాచారం, ప్రాథమిక ఆధారాలు కూడా కనపడుతున్నాయి. ఈ అంశంలో అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన, అప్పుడు వైసీపీ ప్రభుత్వం పైన తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. అప్పుడు పోలీస్ యంత్రాంగం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల కనుసన్నల్లో నడిచింది కాబట్టి ఈ కేసుని ముంబై నుంచి ఇక్కడికి తీసుకురావడం వెనుక, ఈ కేసు సెటిల్మెంట్ చేయడం వెనుక, ఆ హీరోయిన్ని బెదిరించడం వెనుక, ఆమె కేసు వెనక్కి తీసుకునేలా చేయడం వెనుక కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు అనేది ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం. దాదాపు 3 రోజులుగా ఈ అంశానికి సంబంధించిన ప్రచారం జరుగుతోంది. 3 రోజులుగా ఈ అంశానికి సంబంధించి రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. 3 రోజులుగా ఈ అంశానికి సంబంధించి కొంతమంది వైసీపీ నేతలపైన, అప్పుడు పోలీస్ అధికారులపైన వార్తలు వస్తున్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పర్టికులర్ అంశం పైన మౌనం పాటిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మౌనం అంగీకారమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అంశం పైన ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేది ఇప్పుడు చర్చ. ఈ అంశాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటుందా, లేకపోతే ఈ అంశంలో తాము తప్పు చేశాం, దొరికిపోయాం, ఎలా దీన్ని కవర్ చేయాలని ఆలోచన చేస్తుందా? సో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులపైన లైంగికపరమైన ఆరోపణలు, కేసులు ఇవన్నిటితో ఆ పార్టీకి సంబంధించిన ప్రతిష్ట మంటగలుస్తూ ఉన్న నేపథ్యంలో తాజాగా వచ్చిన ఈ వివాదం మరింతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టబోతోంది. మరింతగా నైతికంగా ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచేలా కనపడుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు స్పందించకపోతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇది తప్ప ఒప్ప, ఏం జరిగింది ఏంటి అనేది కూడా బయటికి చెప్పకపోతే ఇది ఖచ్చితంగా వైసీపీ నాయకులు ఇంటెన్షనల్గా వాళ్ళ ప్రమేయంతో మొత్తం వ్యవహారం జరిగిందని ఎవరైనా భావించడానికి సంబంధించిన అవకాశం ఉంది. పైగా ఈ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. సదరు హీరోయిన్ ఎవరైతే ఈ కేసులో అట్రాసిటీకి గురయ్యారో ఆమెతో మళ్ళీ కంప్లైంట్ ఇప్పించడం ద్వారా అప్పుడు విజయవాడలో తనను వేధించినా, తన ఇబ్బందులు గురి చేసినా, తను విజయవాడ దాకా తీసుకొచ్చి హింసించిన అధికారులు, నాయకులపైన ఆమెతో కేసు పెట్టించడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా మరింత ఇబ్బందుల్లోకి నెట్టాలనే ప్రయత్నం ప్రతి అపోజిషన్ పార్టీ వైపు నుంచి జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పర్టికులర్ అంశం పైన వైసీపీ మౌనం పలు రకాల అనుమానాలకు, వాళ్ళు తప్పు చేశారనే భావనకు కారణమవుతోంది.